ఈ పక్క తీసుకో. Very good. మళ్ళీ ఆ పక్క తీసుకో. ఆ పక్క, ఆ పక్క. Very good. మళ్ళీ ఈ పక్క. కాళ్ళు అక్కడే పెట్టి ఉండాలి, వెనకలే ఉండాలి కాళ్ళు. ముందర పెట్టు ఇంకా. మళ్ళీ ఈ పక్క తీసుకో అట్లా. ఆ పక్క, ఆ పక్క నాన్న, ఈ పక్క నుంచి తీసుకోవాలి. అట్లా. మళ్ళీ చూడు, ఆ కాళ్ళు పెడితే. పంపు పెట్టుకో. చూడు, కొడతానే ఇట్లే ఉండిపోవాలా, సరేనా? స్టిక్ పైకి ఎత్తేసే. మళ్ళీ ఆ పక్క, ఆ పక్కనే అంటున్నావు.